విక్రమాదిత్య గారు, ఇప్పుడు ఏ అయిపోయింది, ఈ అయిపోయింది, సి అయిపోయింది, ఇప్పుడు డి గురించి మాట్లాడుకుందాం. డి విటమిన్ లోపంతో వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి?
ఇది చాలా పెద్ద సమస్య. ఇప్పుడు చాలామందిని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య.
ఉమ్. ఉమ్.
మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు,
ఆర్థరైటిస్. ఉమ్.
బెండింగు, షోల్డర్, ఫ్రోజన్ షోల్డర్ ఇలాంటివన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మన శరీరంలో ఎముకల వ్యవస్థ పూర్తిగా దీని మీద ఆధారపడి ఉంటుంది.
అవును. ఉమ్.
ఇది అంటే ఒక కాల్షియంకి సపోర్టివ్గా ఉంటుంది విటమిన్ డి అనేది.
ఉమ్.
అలాగే మనకి సన్ సోలార్ నుంచి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తి. అంటే మిగతా విటమిన్లు ఏవి పని చేయాలన్నా ఈ విటమిన్ కంపల్సరీ ఉండాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది లేకుండా మనం ఇంకా ఏమీ కూడా చేయలేం.
ఉమ్.
ఫస్ట్ ఈ బాడీ మీద ఉన్నటువంటి ఈ అంటే ఈ స్కెల్టన్ మీద ఉన్నటువంటి ఈ సిస్టమ్, స్కిన్ సిస్టమ్ కావచ్చు, మజిల్ కావచ్చు, ఈ ఆర్గాన్స్ అన్నిటిని మనం బ్యాలెన్స్ చేసే దాని మీదే కదా.
ఉమ్.
అందుకని కాపాడుకోవాల్సింది దాన్ని.
ఉమ్.
మనకు ఒక సామెత ఉంటుందండి, పిరికివాడు అల్సర్తో చనిపోతాడు, ధైర్యవంతుడు Cancer వచ్చినా బతికేస్తాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఒక మనిషిలో కాన్ఫిడెన్స్ ఇచ్చేది విటమిన్ డి.
ఓకే. ఉమ్.
అందుకని దాన్ని చాలా పుష్కలంగా మనం తీసుకోవాలి. దీనివల్ల అంటే విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి, ఆత్మన్యూన్యత భావం, వాళ్ళు బెండ్ అయి ఉంటారు.
ఓకే. ఉమ్.
విటమిన్ డి ఉన్న వాళ్ళు స్ట్రైట్గా స్టెబౌండ్గా నిలబడి ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. వాళ్ళు చేసే పనుల్లో కూడా దాని ప్రభావం అధికంగా ఉంటుంది.
ఉమ్.
అది బలహీనంగా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే బెండ్ అయ్యారో మనకు మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు ఇవన్నీ కూడా దానివల్ల వచ్చేస్తుంటాయి.
ఉమ్.
మన పోస్చరే మనకు నడుము నొప్పి రావడానికి ప్రధానమైనటువంటి కారణం.
ఓకే. ఉమ్.
చాలామంది నడుము నొప్పి అనగానే మీకు వెనకాల ఎముక పెరిగింది, లేకపోతే ఎముక అరిగింది, ఇవన్నీ మాట్లాడతారు.
ఉమ్.
ఎందుకు ఎముక గ్యాప్ వచ్చింది ఎముకల మధ్యలో, ఇలా స్ట్రైట్గా ఉండాల్సిన బోన్ ఇలా బెండ్ అయింది?
ఓకే.